హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను మరొక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే slim scratch cleaning mop with bucket. ఈ ప్రోడక్ట్ అయితే మన ఆడవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం వేరే బకెట్తో పని లేకుండా చాలా లైట్ వెయిట్గా ఉండింది. ఇది నేను meeshoలో పర్చేస్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వందల పన్నెండు రూపాయలు పడిందండి. ఇది మెయిన్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే మనకి సోఫాలో అలాగే ఫ్రిడ్జ్ కిందికి ఇంకా ఏమైనా టేబుల్స్ కిందికి ఉన్న వాటి కిందికి అయితే మన వేరే మాఫ్లు అయితే పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేను meesho అలాగే ఫ్లిప్కార్ట్లో అంతా సెర్చ్ చేశాను. తర్వాత నాకు ఇది చాలా బాగా అనిపించింది. కొంచెం టైం పడుతుందనే కానీ నీట్గా పోతుంది. మనం ఊకినప్పుడు దుమ్ము అలా ఉన్నా కూడా ఇది తీసేసుకుంటుంది. బకెట్కి టూ సైడ్స్ వస్తుంది. ఒకటి దాంట్లో వాటర్ పోసుకుని మనం లిక్విడ్ వేసుకోవాలి, ఒకటి ఖాళీగా ఉంచాలి. అందులో డిప్ చేసి ఇలా అన్న తర్వాత పక్క దాంట్లో మనం కొంచెం డ్రై చేసుకున్న తర్వాత తుడవాల్సి వస్తుంది. చాలా ఈజీగా లైట్ వెయిట్గా హ్యాండ్స్ నొప్పి లేవడం అలా ఏముండదండి. మన కబోర్డ్స్ కానీ గ్లాసెస్ కానీ ఇంకా గడపలు కానీ దాంతో కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సోఫా కిందకి ఎంత ఈజీగా పోతుందో. అది కొంచెం ఫ్లెక్సిబుల్ కూడా ఉంది. అట ఎటంటే అట నిలువుగా అడ్డంగా కూడా ఎలా అంటే అలా మనం దాన్ని తిప్పేసుకోవచ్చు. కొంచెం మన మామూలు మాఫ్లతో పోలిస్తే ఇది కొంచెం టైం పడుతుంది కానీ నీట్గా పోతుందండి. మనకైతే మెయిన్ రీజన్ మన సోఫాల కిందికి ఫ్రిడ్జ్ల కిందికి మన పెద్ద మాఫ్లు అయితే పట్టవు. సో అందుకని నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, బయట బయట మన చెప్పుల స్టాండ్ దగ్గర ఇంకా ఇలా ఏదైనా సరే వాటి మీద కొంచెం నీట్గా తుడుచుకోవడానికి అయితే చాలా ఈజీగా అనిపించింది. నాకైతే ఇది చాలా నచ్చిందండి. అలాగే యూజ్ కూడా అవుతుంది మనకు. గ్లాసెస్ కూడా తుడుచుకోవడానికి కూడా, పైన అందని కబోర్డ్స్ తుడుచుకోవడానికి కూడా ఇన్ని విధాలుగా పనిచేస్తుంది. అలాగే దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. బకెట్కి కింద మనం క్లీన్ చేసుకుని వాటర్ పోవడానికి కూడా స్క్రూ లాగా ఇలా ఇచ్చారండి. అవి తీసేస్తే వాటర్ పోతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.